Chiranjeevi చిన్న కూతురు మొదటి భర్త Sirish Bhardwaj అనారోగ్యంతో కన్నుమూశారు. లంగ్స్ డ్యామేజ్ తో హాస్పిటల్లో చేరిన ఆయన అనారోగ్యం విషమించడంతో మరణించారు. srija కొణిదెల మొదటి భర్త Sirish Bhardwaj ను 2007లో పెద్దలను ఎదిరించి ఆర్య సమాజ్లో ప్రేమ వివాహం చేసుకున్నారు. పెద్దలను ఎదిరించి మరీ వీరు పెళ్లి చేసుకోవడం అప్పట్లో సంచలనం రేపింది. అయితే మనస్పర్ధలు రావడంతో 2011లో వీరిద్దరూ విడిపోయారు. అప్పటికే వీరికి ఒక కూతురు పుట్టింది. ఇక 2012లో తనను వేధిస్తున్నారంటూ srija Sirish Bhardwaj పై కేసు పెట్టింది. ఆ తర్వాత 2014లో srija శిరీష్ నుంచి విడాకులు తీసుకుంది. అయితే శిరీష్ నుంచి విడిపోయిన తర్వాత srija ప్రముఖ వ్యాపారవేత్త కళ్యాణ్ దేవ్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. 2016లో బెంగళూరులో అంగరంగ వైభవంగా వీరి వివాహం జరిగింది. ఈ జంటకి కూడా ఒక కుమార్తె పుట్టింది. అయితే వీరు కూడా గతేడాది విడిపోయారు. మరోవైపు srija మొదటి భర్త Sirish Bhardwaj 2019లో మరో వివాహం చేసుకున్నారు. ఆమె ఓ డాక్టర్, పేరు విహన. ప్రస్తుతం వారు చెన్నైలో ఉన్నట్లు సమాచారం. అయితే భరద్వాజ్ బీజేపీలో చేరి రాజకీయాల్లో కూడా చురుగ్గా ఉన్నారు. ఇక కొంతకాలంగా Sirish Bhardwaj అనారోగ్యంతో బాధపడుతున్నట్లు తెలుస్తోంది. లంగ్స్ డ్యామేజ్ కావడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు భరద్వాజ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.